పిలిచి ఒక్కడిని చంపమంటే వాడితో రన్నింగ్ రేస్ పెట్టి ఊరి మధ్యలోకి వచ్చి అందరి ముందు దొరికిపోతావా టైంకి నేను విడిపించకపోతే ఇంతకాలం పడ్డ శ్రమ వేస్ట్ అయ్యేది ఆ జమాల చేసుకుని ఎందుకు చంపానో చెప్ప గుడి కింద ఉన్న నిధి కోసం మరి ఆ బంగారు గండి టైం పాస్ కి చంపమన్నానా టైం పాస్ కి చంపమన్నానా ఆ రోజు ఆయన ఏం చెప్పారో గుర్తుందా ఆ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేయాలి ఆ జమాలజిస్ట్ చెప్పింది నిజమే అవి మామూలు రంగులాళ్ళు కావు కేరళలోని అనంత పద్మనాభ స్వామి గుడిలో లాగా మన గర్భగుడి కింద కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ నిధికి రక్షణ కవచంలా ఓ శక్తి పనిచేస్తూ ఉంటుంది నీకు ఆ గుడిలో నిధి కావాలంటే ముందు ఆ శక్తిని తప్పించాలి ఏంటది చిన్న బంగారు రాజు బంగారాజా అవును వాడి వంశం ఉన్నది ఆ గుడిని కాపాడడానికి ముందు బంగారు రాజును చంపి ఆ గుడి మెదకెళ్ళు లేకపోతే నువ్వు కూడా రక్తం కక్కుకుని చచ్చిపోతావు ఇప్పుడు చెప్పు గుడి నిధి కావాలంటే నేనేం చెయ్యాలి బంగారాజు చంపాలి నా వల్ల కలవలసిన ఇద్దరు విడిపోయారు సత్తమ్మ నా వల్లే మానవాడికి అవమానం జరిగింది అంతా నా వల్లే ఇందులో నీ తప్పే ఉంది బంగారం బాధపడకు నీ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నేను చూడలేను బంగారం ఈ ఆత్మల కష్టాలండి ప్రభు అతి త్వరలో ఈ ఆత్మలు రెండు పరమాత్మలో ఐక్యమైపోతాయి ఆ తర్వాత ఈ ఆత్మల ఉనికి ఉండదు పరమాత్ముడిలో ఐక్యమయ్యే లోపు ఈ ఆత్మలు రెండు అనుభవించాల్సిన కర్మఫలాలు చూడాల్సిన కష్టాలు సుఖాలు బాధలు ఆనందాలు ఇంకా చాలా ఉన్నాయి చూస్తూ ఉండు మీరు వేస్ట్ బ్యాచ్ రా ఎప్పుడు ఓడిపోతానే ఉంటారు పార్టీ చేసుకొని చాలా రోజులైందిరా అవును ఓ మంచి పార్టీ ప్లాన్ చేయాలి ఇలా కాదు రాష్ట్రం పార్టీకి ఈసారి కౌంటిస్తారా లసన్సే నా మనంతల కు ఫ్రస్ట్రేషన్ గడగడగడ తెగేస్తున్నా గట్టి కొడేసింది కాదురే రాతాక రాయే అదె లక హరా ఓకేంత్రా మతి కరికి కాకి ఎత్తుకు పోయాయా వాడలోకి వెళ్లి తాగుతావేంటి మనసేం బాలేదే అమ్మా

అదేమో కోపంగా కొట్టేసి వెళ్ళిపోయింది ఈ ఎరవుల మాటలకి వాడు పెచ్చిపోయి ఇంకా కోపం పేర్చేసుకుంటున్నాడు ముందు వాడిని వెళ్ళి కలపవయమ్మా అక్కడ అరే కొరనాడకలారా ఒకసే నేను చెప్పించేయండి రాదండి శ్రీమంతం అంటే లిస్టే ఉంటుందండి చెప్పండి పసుపు నాలుగు కేజీలు రెండు చాలా కుంకుమ నాలుగు కేజీలు కూడా శాస్త్రం అప్పుకోదండి శాస్త్రం షాక్ చెప్పాడు అయ్యో మీరు బలేవారండి బాబా ఊర్లో అందరి గురించి మాట్లాడుతుంటే నువ్వు ఇక్కడ కూర్చొని శ్రీమంతం నా రక్తం అంతా కొత్త కొత్తలాడిపోయిపోతుంది చీప్ గానా ఏమని చెప్పరా నాnotintha nenu cheppala povutnanu cheppale nu pedda amma bus gadamatta kada amma bus ante మన ఇంటికి ఒక్కసారైనా వచ్చిందా వచ్చిందా లేదు కదా లేదు ఎందుకు బిజీ బిజీ కాదు బోడి బ్రహ్మం గారి ఇంటికి వెళ్ళడం ఎందుకని రాలేదు బోడి బానిసలాగా అక్కేమో ఎదోలా చూస్తారంట కదా మిమ్మల్ని బానిసరే బామ్మగారు రాజు నీకు తెలుసు కదా వాళ్ళు నన్ను నెత్తిన పెట్టి చూసుకుంటారు కదా నువ్వు చెప్పొచ్చు కదా నాకు తెలుసు బాబాయ్ నాకు తెలుసు కానీ ఊర్లో వాగే వెదవులందరూ నోర్లు ముయించాలి కదా ముయించాలి కదా ఎలా నేను చెప్తా మన ఇంట్లో జరిగే సీమంతానికి ఆ ఫ్యామిలీ వారం రోజులైనా ముందు రావాలి అంతా రావాలంటావా కనీసం సర్పంచ్ నాగలక్ష్మి నాయన పట్టరా లేకపోతే వీళ్ళు చెప్పేదంతా నిజం వద్దు నువ్వు పెద్ద యాదవు అవుతావ్ చూసుకో చూసుకొస్తా చూసుకో అదే చూపిస్తా నువ్వు ధైర్యంగా లేదు వెనకలో పొంగడాలని రా తంగ అక్క బావ పట్టించుకుంటలేదని ఇది సర్పంచ్ అయ్యి నాకు కడుపు తొక్కలేదని ఊర్లో అందరూ నా గురించి రకరకాలు అనుకుంటున్నారు నేను సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య ఊరుకోవే విజయా ఈ పప్పును బ్యాచ్ నేసుకుని ఊరంతా తిరిగితే లేదు కానీ మేనమామ ఇంటికి రావడానికి బిజీ అంట బిజీ నేను బొప్పునా నిన్ను కాదే అత్త ఇదిగో ఈ చెరతల బ్యాచ్ ని నేను కాదు మీరంటే అయిన వాళ్ళు అందరికి కానవడం అయిపోయాను ఊర్లో అంతా పరుగు పోతుంది అది తలుచుకుంటే మనసు ఎదో మొక్కలు అయిపోతుంది బాబాతుకు ఎందుకు అంత పెద్ద మాటలు మేము రెండు రోజులు ముందు వచ్చేస్తాం కావాలంటే నాగలక్ష్మి వస్తుంది అమ్మా ఆ బంగారాజుగాడు మంచోడు కాదు వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు గడప తొక్కను అదా నీ బాధ గొడవకు సంబంధం లేదని ఆ విషయం నాగలక్ష్మి అర్థమయ్యేలా చెప్పు ఆ రాజు వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళు కొట్టాడమ్మా ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు ఆ కారణంతో హోమం ఆగిపోయింది నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా అంతా నా వల్లే జరిగింది నాన్నా అవునమ్మా చాలా మంచోడు సరేనా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నాం భలే మాయ చేస్తావు బంగారం ఏంటి సర్పంచ్ గారు ఏంటివన్నీ ఏదో మా ఆనందం కోసం ఏంటి మావయ్య ఎంత సర్పంచ్ అయితే మాత్రం హెచ్చులు ఎక్కువ నీ మనవరాలకి మరి అప్పుడు గడ్డి మేటి దగ్గర అలా చేయడానికి వచ్చింది ఇప్పుడు ఇంటికి వచ్చింది ఏం గొడవ చేస్తే ఏంటో అక్కడ గడ్డి మేటి దగ్గర గొడవ చేసిన మ్యాటర్ గుర్తు చేసుకుంటున్నాడు ఇప్పుడు ఇంటికి వచ్చిన మ్యాటర్ గురించి మాట్లాడుతున్నాడు మధ్యలో గుళ్ళు గోమ మీద కొట్టిన మేటర్ మాత్రం తెలివిగా మర్చిపోతున్నాడు ఏంటి మా నాన్నకి హెల్ప్ చేసా యూ అది అదేరా అప్పుడు మావయ్య కోసం ఊరెళ్ళి ఫైట్ చేశాను కదా ఇప్పుడు థ్యాంక్స్ చెప్తుంది నాగలక్ష్మి రావే బంగారాజు లోపలికెళ్ళనా పడి పడిపోతాంటారా పడండి ఇవ్వను